Welcome to RR properties. అందరికీ నమస్కారం అండి. చూడవచ్చు, మనం ఖాజాగూడ సర్కిల్లో ఉన్నాము. ఏదైతే ఉందో మీకు ఇది వచ్చేసి మీకు 120 ఫీట్ రోడ్డు. ఈ ఖాజాగూడ నుంచి నానక్రామ్గూడ ఓఆర్ఆర్కి వెళ్ళే రోడ్డు అండి. మనకి ఇక్కడ ఒక 3-4 ఫ్లాట్స్ అనేది వచ్చినాయి. 200 నుంచి 300 స్క్వేర్ యార్డ్ బిట్లు చాలామంది హాస్టల్ పర్పస్ మీద అడుగుతున్నారు. ఓకే, చాలా హాస్టల్కి అయితే చాలా సూటబుల్ ప్రాపర్టీస్ ఇవి వచ్చినాయి అండి. ఇవి మనం కొన్ని షూట్ చేసాము. చాలామంది కొంతమంది కమర్షియల్ కూడా అడుగుతున్నారు. మనకి ఇక్కడ 600 గజాలు కమర్షియల్ అనమాట. ఇదే రోడ్డుకి ఏదైతే ఉందో ఇదే రోడ్డుకి కమర్షియల్ బిట్ అనేది 600 స్క్వేర్ యార్డ్ ఉంది. మనం 600 స్క్వేర్ యార్డ్ వచ్చేసి దాన్ని 300 కావాలన్నా మాట్లాడి ఇప్పిస్తా, లేదా 150 కావాలన్నా ఇప్పిస్తా ఇదే రోడ్డుకి, లేదా 450 కావాలన్నా ఇప్పిస్తా, 600 కావాలన్నా ఇప్పిస్తా. చాలా మంచి చాయిస్ అండి ప్రాపర్టీ కమర్షియల్ ఇది. ఓకే, ఇది ఖాళీ ల్యాండ్ అనమాట. ఇప్పుడు ఆ కమర్షియల్ ల్యాండ్ అనేది మనం వీడియో షూట్ చేయడానికి వెళ్తున్నాం. మీరు వీడియోలో కంటిన్యూ అవుతుండండి. మీకు ఫుల్ డీటెయిల్స్ అనేది మీకు వీడియోలోనే ప్రొవైడ్ చేస్తాను. మనకి ఫ్లాట్ దగ్గరకు వచ్చాము. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి 4 రోడ్ల జంక్షన్ అనమాట. మీకు ఆ లారీ ఉన్నది, అదే మనకి హైవే. కాకపోతే ఇది వచ్చేసి మనకి 2 సైడ్స్ అనేది రోడ్డు ఉంటుంది. ఇదిగో ఈ బ్యాక్ సైడ్ అనేది ఆల్రెడీ మనకి సీసీ రోడ్డు ఏదైతే ఉందో ఈ సైడ్ రోడ్డు ఉంటుంది, అటు సైడ్ అనేది సర్వీస్ రోడ్డు ఉంటుంది. ఓకే, మీకు ఇక్కడ గేట్ అనేది ఏదైతే ఉందో ఈ గేట్ కూడా మనకి ఈ ఫ్లాట్కి సంబంధించింది. ఇదంతా మనకి 600 స్క్వేర్ యార్డ్ అనమాట. చూడండి, ఆ రోడ్డుకి ఈ రోడ్డుకి ఈ కాంపౌండ్ వాల్ దాకా ఇది 450 స్క్వేర్ యార్డు. గమనించండి, ఇది 450 స్క్వేర్ యార్డు. ఇదంతా 450 స్క్వేర్ యార్డ్ అండి. మీకు ఈ గోడ ఏదైతే ఉందో ఈ హద్దు నుంచి ఆ టూ సైడ్, అటు సైడు ఇటు సైడ్ 450 స్క్వేర్ యార్డు. మీకు ఇక్కడ ఏదైతే ఈ బిట్ ఉందో చూడండి, ఇది 150 స్క్వేర్ యార్డు. ఇటు గోడ, ఈ గోడ, ఈ వాలు, అటు ఆ షీటు, ఇటు సర్వీస్ రోడ్డు. ఇది వచ్చేసి మనకి 150 స్క్వేర్ యార్డు. మీకు ఈ 150 కావాలన్నా నేను ఇప్పిస్తాను, లేదా ఈ 150 పక్కన ఇటు సైడ్ కలిపి ఒక దీంట్లో ఆఫ్ కావాలన్నా ఇప్పిస్తా, లేదా ఈ ఫుల్లో మీకు ఈ రోడ్డు కావాలన్నా ఇప్పిస్తాను, ఆ రోడ్డు కావాలన్నా ఇప్పిస్తా. దాన్ని బట్టి రేట్ అనేది మీకు ఏది కావాలో దాన్ని బట్టి ఉంటుంది రేటు. అంటే ఆల్రెడీ ఇది కమర్షియల్ చూడండి, మీకు ఎదురు కూడా చూస్తే మొత్తం కమర్షియల్గా ఉంటాయి. ఓకే, ఇది డీటెయిల్స్ అండి.
చూడవచ్చు, ఈ సర్వీస్ రోడ్డుకి అనేది మనకి ఈ కమర్షియల్ ల్యాండ్ అనేది లొకేట్ అయి ఉంది. ఇది సర్వీస్ రోడ్డు, మీకు అటు డబల్ రోడ్డు మళ్ళీ చూడవచ్చు. ఇది ఖాజాగూడ టు నానక్రామ్గూడ వెళ్ళి ఈ రోడ్డుకి అనేది మనకు లొకేట్ అయి ఉంది. ఇదండి. మీకు 600 కావాలన్నా, 450 కావాలన్నా, 300 కావాలన్నా, 150 కావాలన్నా చాలా మంచి ఆపర్చునిటీ అండి ఇది. ఎందుకంటే కమర్షియల్ మనకు ఆ సైజులో దొరకవు. ఓకే, ఆల్రెడీ రెసిడెన్షియల్ కూడా ఇవాళ చాలా రేట్లు అయిపోయినాయి ఏ ఏరియా చూసినా కానీ. హాస్టల్ పర్పస్గా ఎక్కువ హాస్టల్స్ బిజినెస్ ఇవే ఎక్కువ, దీనివల్లే మనకి అపార్ట్మెంట్లు ఎక్కువ కన్స్ట్రక్షన్ వల్లే రేట్లు అనేది బాగా పెరిగిపోయినాయి లాక్డౌన్ నుంచి. ఇది డీటెయిల్స్. ఇవే కాదు, మన దగ్గర ఇంకా అంటే మీకు ఏ ఏరియాలో కావాలన్నా ఒకటి గమనించండి, ప్రతి ఏరియాలో మన దగ్గర అనేది ప్రాపర్టీస్ ఉన్నాయి. మీ రిక్వైర్మెంట్ ప్రకారం కంపల్సరీగా మనకి అప్రోచ్ అవ్వండి. మీకు అంటే 100% మీరు బయింగ్ చేసే ప్లానింగ్ అని ఉంటే మీకు ఏ ఏరియాలో కావాలో ఆ ఏరియాలో అనేది 99% అనేది మనం తెప్పించడం జరుగుతుంది. ఓకే, ఈ కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మీ రిక్వైర్మెంట్ ఏదైనా ఉంటే నాకు వాట్సాప్లో సెండ్ చేయండి. ఇది అండి డీటెయిల్స్. వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends.